Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్రంలో సూపర్ 6 పథకాలలో ఒకటైన పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం. సో ప్రతి నెల కూడా 1500 రూపాయలు మహిళల డెవలప్మెంట్ కోసం ఇస్తామని ap cm Nara Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్రంలో సూపర్ 6 పథకాలలో ఒకటైన పథకం ఆడబిడ్డ నిధి పథకం. 1500 రూపాయలు ప్రతి నెల మహిళల డెవలప్మెంట్ కోసం ఇస్తామని ap cm Nara Chandrababu Naidu గారు చెప్పారు. అయితే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి 18,500 రూపాయలు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా ఇచ్చేవారు. ప్రస్తుతం ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 18,000 రూపాయల లెక్కన ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మహిళల ఖాతాలకు డీబీటీ పద్ధతిలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి అర్హులను చూస్తే గనక 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది. సో ఈ పథకానికి సంబంధించి ఇంకా అఫీషియల్గా డేట్స్ అయితే కన్ఫర్మ్ కాలేదు. కాకపోతే ఈ నెలలో అప్లికేషన్స్ తీసుకుంటారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మన పక్క రాష్ట్రాలలో ఈ పథకాన్ని బేస్ చేసుకుని చెబుతున్న సమాచారం అండి ఇది. సో మనం మొదటి పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే మహిళలు వివాహం చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం రావడం జరుగుతుంది. సో రీసెంట్ టైమ్స్లో చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుంది అని చెప్పినప్పటికీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుల వలన, అప్పుల కారణంగా మరింత అప్పుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కొంతమేరకు మనకు లబ్ధి కలుగుతుంది, అంటే తగ్గించే అవకాశం ఉంటుంది, లిమిటేషన్స్ అయితే పెట్టే అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగానే ఆల్రెడీ మ్యారేజ్ అయినటువంటి వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుంది అని మన యొక్క గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకు సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే కనుక 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలు ఏ కేటగిరీకి సంబంధించిన పెన్షన్ అయినా తీసుకుంటుంటే ఈ పథకం వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా రాదనే చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మీకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం వర్తిస్తుంది కాబట్టి, వస్తుంది కాబట్టి ఈ పథకం అయితే మీకు వర్తించదు, అంటే ఆడబిడ్డ నిధి పథకం వర్తించదు. అలాగే మనం మూడో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి చూస్తే గనక మనకు కొంతమంది వివాహం చేసుకున్న వాళ్ళు, అంటే వివాహమైన తర్వాత కూడా తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అవ్వకుండా ఉంటారు, వారు అర్హులే. అయితే మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో ఈ యొక్క పథకాన్ని మహాలక్ష్మి పథకం పేరుతో ఇస్తున్నారు. అయితే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ కలిగి ఉన్నట్లయితే ఈ పథకం మీకు వర్తిస్తుంది. తర్వాత మీరు మీ యొక్క తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అయితే అవ్వచ్చు. అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన లబ్ధిదారులు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం వారికి వర్తించదు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావు. సో ఈ విధంగా అయితే ఉందండి ఈ పథకం. అయితే గవర్నమెంట్ నుంచి రేషన్ కార్డు స్ప్లిట్టింగ్, యాడింగ్ ఈ ఆప్షన్స్ ఇంకా ఎనేబుల్ చేయలేదు, ఓపెన్ కాలేదు. కాబట్టి ఇవైతే కనుక అన్ని పథకాలకు లైన్ అయితే క్లియర్ అయిపోతుంది. సో అప్పటి నుంచి ఎవరు ఏ పథకాలకి అప్లై చేసుకోవాలి ఏంటి పూర్తి క్లారిటీ అయితే మనకు వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన బ్లెస్సీ బంగారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.